శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీరామచంద్ర ప్రభువులకి నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ. కార్తీక దామోదర వ్రతంలో పులకించిపోయినటువంటి కార్తీక ద్వాదశి నాడు నిన్న ఈ రోజుని మనం ఆ యొక్క పరమాత్మకి, ఆ యొక్క ఈశ్వరునికి, మహానుభావులైనటువంటి పెద్దలందరికీ కూడా నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం MVL Narasimhamurthy Amalapuram నుంచి advanced system of Nadi astrology Konaseema మీకందరికీ కూడా యూత్ కోసమని మేము చాలా కృషి చేస్తున్నాం. ఇప్పుడు మనం నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం ద్వారా మీకు అడ్వాన్స్డ్ సిస్టమ్స్లో మీకు జ్యోతిష్యాన్ని మేము అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. నాకు ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం చేత, మహాముని మాయని యొక్క ఆశీర్వచన తపఫలం చేత, మా పెద్దల యొక్క తపఫలం చేత ఈ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రాన్ని అడ్వాన్స్డ్ సిస్టమ్స్లో Nadi technologies and artificial intelligence of Nadi sutras, Bhrigunandana Nadi, Vaidosyam Koyal and Parashara Nadi and Chandraparijata Nadi, Kalanadi, వీటిలన్నిటినీ కూడా విషయాలు గత పాఠాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున మనం చాలా అందమైనటువంటి గ్రహం, మనిషికి మెదడు ఎంత ముఖ్యమో మెదడుకి యొక్క మేతని, జ్ఞానాన్ని, లాజిక్ని, ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆది భౌతికమైన అంతర్గత దివ్యమైనటువంటి శక్తులకి ఇంతలో ఎందుకు చెప్తున్నామంటే దివ్యమైనటువంటి జ్ఞానాన్ని కలగజేసేటువంటి వాడు intelligence of the mind. Mind is the power. What is the power? Is a intelligence power. What is intelligence? That is called Mercury. మీరు మెర్క్యూరీని చేతితో పట్టుకోగలరా? నో నో, సాధ్యం కాదు. అంటే మన మైండ్ని నడిపించగలిగేటటువంటి ఆ పవర్ఫుల్ లాజిక్, వ్యాపారం, వ్యవహారం, టెక్నాలజీ, జ్ఞానం, లాయర్స్, తర్వాత auditors, day book, adjustments, commerce, shares and amounts of money, banking, business organisation. ఇది పెద్ద సృష్టి కాదు, అదొక గొప్ప గొప్ప శాస్త్రం ఎస్ట్రాలజీ. హాస్యంగా మాట్లాడడం. కన్యలో బుధుడు ఉన్నటువంటి వాళ్ళు గొప్ప స్టేజ్కి వెళ్తారండి. అలా మిథున రాశిలో ఉన్న వాళ్ళు అధిపతి బుధుడు కాబట్టి ఇక్కడ రెండు కోణాల్లో ఉంటారు వాళ్ళు. మేషరాశికి నుంచి నిజంగా మూడో స్థానం, ఆరో స్థానం చాలా గొప్ప జ్యోతిష్యానికి మూల పురుషుడు అండి ఆయన. నాడీ మండలంలో, అదే సోలార్ మండలంలో నిజంగా అద్భుతం అండి. నిజంగా మెర్క్యూరీ పవర్ ఉంటుందండి, సూపర్. ఆ గ్రహం అందం వేరండి. తిరుపతి వెంకటేశ్వర క్షేత్రం ఆయనకి, మన రామచంద్రుడు అండి ఆయన అధిష్టాన దేవత, విష్ణుమూర్తి, లేదా ఇంకా అదర్ దేవతలు అందరూ మెడిటేషన్ చేసుకునేటువంటి దేవతలు. కొంతమంది బుద్ధుడు అని చెప్తారు, కొంతమంది అన్ని మతాలతో లెక్కలేదండి ఇది. అటు కొంతమందినేమో బుద్ధుడి పవర్ పెరగాలి, ఇంటెలిజెన్స్ అనుకుంటే అటు గ్రంథ పఠనం, భారతం ఇవన్నీ కూడా వస్తాయండి. బుద్ధి జ్ఞాన వైరాగ్యాలకి వేదవ్యాసుడు చెప్పినటువంటి 108 అష్టాదశ పురాణాలు చదివిన, రామాయణ పారాయణం చేసిన, నిజంగా అందరి దేవుళ్ళలో అందగాడండి మహానుభావుడు. అసలు అంత సంపద కలిగిన వాడు ప్రపంచంలో ఎక్కడా లేడు ఎవడైనా. ముక్కోటి దేవతల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని వెంకటాన్ని సంకటాలు తొలగించి నిజంగా స్వామి మెడలో పచ్చల పథకం ఉంటుంది, ఈ సైజును ఉంటుందట అది. నిజంగా అంత అందగాడు ఆ స్వామి. వ్యాపారస్తులు అని కదా, ఎక్కడైతే బుధుడు యొక్క రాడు పచ్చ ఉంటుందో ఆ ప్రాంతంలో వ్యాపారం కోట్ల మీద అయిపోతుందండి, కోట్లు. మీకు కొన్ని క్షేత్రాలు చెప్తాను ఇప్పుడు. ఎందుకు చెప్తున్నానంటే పాఠానికి రిఫరెన్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, వ్యాపారాన్ని ఎలా డెవలప్ చేయాలి. ఇప్పుడు ఆడిటర్స్ ఉన్నారండి, number 1 auditors in Madras and Brahmaiah and auditors. ప్రపంచకంలో చాలామంది పేరు ఉన్నటువంటి వాళ్ళు నార్త్లో ఆడిటర్స్ ఉన్నారు. మన అంబానీస్ డబ్బు సంపాదించారు, వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా. ఎవరైనా బ్యాంకింగ్స్, ఆర్బీఐ గవర్నర్స్, ఆర్థిక శాస్త్ర నిపుణులు, మన రోసయ్య గారు, బాబా ఏమి తెలివితేటలు అయింది. ఆ మేధస్సు మనకి అది మనం పట్టుకోవాలండి, ఇది దాన్ని క్యాచ్ చేయాలి. That is called catching. Artificial intelligence ఏం చెప్తుందంటే, ఇక్కడ లక్షణాలు మీకు ఏం చెప్పాను, ఇక్కడ ఎక్కువగా అనర్గళంగా మాట్లాడటం. శబాష్, బాగా మాట్లాడుతున్నాడు ఆయన, మంచి జ్ఞాపక శక్తి, మెమొరీ పవర్ చాలా బాగుంటుందండి. సెల్ ఛార్జింగ్ డౌన్ అయిపోయింది అనుకోండి, మెమొరీ పవర్ లాస్ అయిపోయినట్టుగానే సెల్ లాస్ అయిపోతుంది. మన మైండ్ పవర్, న్యూరాన్స్, మెడికల్గా డాక్టర్స్ కూడా కావాల్సింది బుధుడు అండి. ఆ ఛార్జర్ లోపల ఛార్జింగ్ ఉండేటువంటి న్యూరాన్స్ని డెవలప్ చేసేది బుధుడు అండి.
బుద్ధి జూపిటర్ కురుడు, బుధుడు అంటే మెర్క్యూరీ అంటారండి. ఆ పచ్చల పథకం స్వామి మెరుస్తూ ఉంటాడు. వెంకన్నబాబు చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి, మనకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి, అబ్బాబ్బాబ్బా ఏమి జనం అండి ఆ స్వామి. నిజంగా వెంకటేశ్వర అధిష్టాన దేవత. మన భద్రాచలం రామచంద్రుడు, అబ్బబ్బా. మరి ఎక్కడ అక్కడ ఉన్నారు చూడండి. మన రాముల వారిది ఈ మధ్యనే మనం కట్టుకున్నాం రామ జన్మభూమి. అక్కడ కూడా రామచంద్రుల వారు కూడా గొప్ప ఆ బుధక్షేత్రం అండి అది. అసలు వీటన్నిటికీ ఒక ఎత్తు శ్రీ మహావిష్ణువు పుట్టిన ఊరు. అక్కడ అందరూ మాయ కమ్మేసి అక్కడే ఉంటారు. సర్వం జగన్నాథం, లక్షలాది కోట్లాది జీవరాశులు అక్కడే ఉంటాయి. అదే పూరి జగన్నాథ స్వామి. వారి అనుగ్రహం పొందిన వారి దర్శనం చేసుకున్న. ఇంకా విషయాల్లోకి వస్తే శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు, మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు, గత జన్మలో కనుక బుధుడు శాపం కలిగిందనుకోండి, తర్వాత స్థలాలు, వ్యాపారాలు, రియల్ ఎస్టేటు మంచి స్థానాలలో బుధుడు ఉంటే యోగించడం, సామాన్యమైన స్థానాల్లో యోగించకపోవడం, కష్టాలన్నీ వరుసగా రావడం.